బీజేపీ నాయకులు మన ఇక్కడ ఎనిమిది మంది ఉన్నారు దాదాపు బీజేపీ ఎంపీలు, ఒక ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీకు ఇష్టం లేకపోతే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బీజేపీలు మాకు ఇది ఇష్టం లేదు, మేము చేయమని చెప్పొచ్చు కదా. మీరు చెప్పురి, ఇప్పుడు ఓపెన్ గా చెప్పురి, మీరు బీజేపీ వాళ్ళు మేము చెయ్యం, కాంగ్రెస్ చేసి చేసింది, మీ బీజేపీ బీసీలకు వ్యతిరేకం, బీజేపీ చెయ్యదు. బీఆర్ఎస్ పార్టీ కూడా మన అసెంబ్లీలో బ్రహ్మాండంగా మద్దతు పలికింది, కవిత గారు కూడా మద్దతు పలికారు, కేటీఆర్ గారు కూడా మద్దతు పలికారు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉండేటటువంటి రెండు పార్టీలు బీసీలకు మద్దతు ఉంటే ఒక బీజేపీ పార్టీకి ఏం కష్టం వచ్చింది? బీసీలు అంటే మీకు ఎందుకు అంత శత్రుత్వం? నరేంద్ర మోడీ గారే ఓబీసీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా. నరేంద్ర మోడీ గారు, నేను డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి, ఇక్కడ నుంచి బీజేపీ జాతీయ అధ్యక్షుడు కానివ్వండి, నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకొని మా మిత్రుడు సిద్ధేశ్వర్లు గారు దీక్ష చేస్తున్నారు, వచ్చి హామీ ఇచ్చి విరమింపజేయాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఫస్ట్ అయితే.